దేశ భద్రతకు, భారత పౌరుల హక్కులకు సవాల్గా మారిన అక్రమ చొరబాట్ల అంశం మరోసారి తెరమీదకు వచ్చింది. అక్రమ చొరబాటుదారులను గుర్తించేందుకు జాతీయ పౌర రిజిస్ట్రార్ ఎన్ఆర్సీని ప్రారంభించాలని హోం వ్యవహారాల పార్లమెంటరీ కమిటీ సభ్యుడు ఒకరు ఇటీవల కేంద్రానికి సిఫార్సు చేశారు. చొరబాట్లపై సమాచారం రూపొందించాలని సూచించారు. మరి దేశంలో చొరబాట్లు దేశంలో ఏ స్థాయిలో ఉన్నాయి? వీటి వల్ల జరిగే నష్టాలు ఏమిటి? జనాభా, సామాజిక పరంగా ఎలాంటి ప్రతికూల పరిణామాలు సంభవిస్తాయి? అసలు మరోసారి ఎన్ఆర్సీ అంశం తెర మీదకు రావటానికి కారణాలేంటి? దేశంలో ఇది ఏ ఏ రాష్ట్రాల్లో అమలవుతుంది?
ప్రపంచంలోని ఏ దేశమైనా ఇతర దేశాల్లో పుట్టిన వ్యక్తులు తమ గడ్డ మీదకు రానివ్వడానికి, స్థిరపడ్డానికి అంగీకరించదు. చట్టబద్ధంగా అది సాధ్యం కూడా కాదు. అయితే ఒక దేశంలో పుట్టిన పౌరులు స్వదేశంలోని ప్రతికూల పరిస్థితుల మధ్య బతకలేక అక్రమ మార్గాల్లో ఇతర దేశాల్లోకి ప్రవేశిస్తూ ఉంటారు. భారత్ కూడా అందుకు మినహాయింపు కాదు. అనేక మంది అక్రమ మార్గాల్లో భారత్లోకొచ్చి స్థిరపడుతున్నారు. పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు చొరబడితే మయన్మార్ నుంచి రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుంచి పౌరులు అక్రమంగా భారత్లోకి ప్రవేశిస్తున్నారు. అయితే అలా వచ్చినవారు దర్జాగా నకిలీ ఆధార్, ఓటర్ కార్డులను కూడా పొందుతూ ఉండడమే ఇప్పుడు సవాల్గా మారుతోంది. ఈ నేపథ్యంలో హోం వ్యవహారాలపై ఏర్పాటైన పార్లమెంటరీ కమిటీ సభ్యుడు సమీక్ భట్టాచార్య ఇటీవల కేంద్ర ప్రభుత్వానికి కీలక సూచన చేశారు. జాతీయ పౌర రిజిస్టార్ ఎన్ఆర్సీని చేపట్టాలని సిఫార్సు చేశారు. అక్రమ చొరబాటుదారులు సులభంగా ఆధార్, ఓటర్ కార్డులను పొందుతున్నారని ప్రభుత్వానికి గుర్తు చేశారు. చొరబాటుదారుల వివరాలతో సమాచారం రూపొందించాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఎన్ఆర్సీ అంశం మరోసారి తెరమీదకు వచ్చింది. చొరబాట్ల అంశంపై సమీక్ భట్టాచార్య ఇంకా అనేక కీలకాంశాలు కూడా కేంద్రం దృష్టికి తీసుకొచ్చారు. పలు విషయాలు వెల్లడిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. అంతర్జాతీయ సరిహద్దుల వెంట నివసించే ప్రజల ఆధార్, ఓటరు కార్డులు అనుసంధానం చేయాలని సూచించారు. దానివల్ల అక్రమ చొరబాటుదారులను తప్పకుండా గుర్తించడానికి వీలు కలుగుతుందని తెలిపారు. తమిళనాడు ప్రభుత్వం చొరబాటుదారులను గుర్తించి అరెస్టు చేస్తోందని, ఈ విధానాలను దేశం అంతటా అమలు చేయాలని సూచించారు. మయన్మార్ నుంచి వస్తున్న రోహింగ్యాలను గుర్తించి వారి మాతృదేశానికి పంపాలని సిఫార్సు చేశారు. సరిహద్దుల వెంట ఫెన్సింగ్ ప్రాజెక్టులు వేగంగా పూర్తి చేయాలని, ఇందుకోసం కేటాయించిన నిధులను సమర్థంగా ఖర్చు చేయాలని సూచించారు.
హోం వ్యవహారాల పార్లమెంటరీ కమిటీ సభ్యుడి సూచనల నేపథ్యంలో చొరబాట్లు, ఎన్ఆర్సీ మరోసారి చర్చనీయాంశంగా మారాయి. ఆయన చెప్పినట్లు చొరబాట్ల అంశం భారత్కు ఎప్పుడూ సవాల్గానే నిలుస్తోంది. కారణం భారత్కు ఉన్న సుదీర్ఘ సరిహద్దు. పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, మయన్మార్, నేపాల్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్తో కలిపి భారత్కు పదిహేను వేల నూట ఆరు కిలోమీటర్ల భూ సరిహద్దు ఉంది. ఇంతటి సుదీర్ఘ సరిహద్దును పరిరక్షించడం భారత్కే కాదు, ఏ దేశానికైనా పెద్ద సవాలే. అయినా వీలైనంత వరకు దానిని కాపలా కాస్తోంది భారత్. భద్రతా బలగాలు రాత్రి పగలు గస్తీ నిర్వహిస్తున్నారు. సరిహద్దుల వెంట కోట్ల రూపాయలు వెచ్చించి కంచెలు నిర్మించింది. మరికొన్ని చోట్ల నిర్మిస్తోంది. ఎంత పగడ్బందీ చర్యలు తీసుకున్నా పొరుగుదేశాల నుంచి భారత్లోకి అక్రమ చొరబాట్లు జరుగుతూనే ఉన్నాయి. భద్రతా దళాల కన్నుగప్పి దేశంలోకి ప్రవేశిస్తున్నారు. కొన్ని చోట్ల కంచెలు లేకపోవడం చొరబాటుదారులకు కలిసొస్తోంది. అందుకే అక్రమ చొరబాట్లు జరుగుతున్నాయి. పాక్ నుంచి ఉగ్రవాదులు దేశాన్ని అస్థిరపరచడానికి చొరబడితే ఇతర దేశాల నుంచి అక్కడ ఉపాధి అవకాశాలు, భద్రత లేకపోవడం వల్ల అక్రమంగా భారత్లోకి వస్తున్నారు.
ఎన్ఆర్సీ అనేటువంటిది ఇందాక నేను చెప్పినట్టుగా ఇది కొత్తగా వచ్చిందేం కాదు. ఇది పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి నుంచి కూడా చర్చ జరుగుతూ ఉన్నది. అనేక రిజిస్టర్లు తయారు చేయడం జరుగుతూ ఉన్నది. ఇదంతా మనం చూసిన మనకు ప్రత్యేకంగా చూసినప్పుడు ఏంటంటే మనం పాకిస్తాను, బంగ్లాదేశు మనం కలిసి ఉన్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి పౌరులకి మనకున్నటువంటి సంబంధాలు బాంధవ్యాలు చూసినప్పుడు ఏంటన్నట్లయితే మరి చాలామంది ఏంటంటే పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో ఉండే వాళ్ళకి ఏంటంటే బెంగాల్లో బంధువులు ఉంటారు, పంజాబ్లో బంధువులు ఉంటారు, ఇవన్నీ ఉంటా ఉంటాయి, వీళ్ళు తిరుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు రాకపోకలు చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళ నుంచి ఏమిటి కొత్తగా ఒక ఎన్ఆర్సీని తీసుకొచ్చి చేయాల్సినటువంటి బాధ్యత ఏమిటి, ఎందుకు అవసరం ఏర్పడతా ఉన్నది? మరి వీళ్ళు ఇప్పుడే నూతనంగా వచ్చే వలసదారుల్ని మనం ఆపవచ్చు అనేటువంటిది, ఆపేదానికి ఉన్నటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి దానికి ఏం అడ్డంకులు వస్తున్నాయి ఏమిటనేటువంటిది దా ప్రాక్టికల్గా చూసినప్పుడు వీళ్ళు నిజంగా కొత్తగా వచ్చేటువంటి వలసదారులను ఆపడానికి ఏ విధమైనటువంటి అడ్డంకులు లేవు, ఉండవు వీళ్ళుగా నిజంగా చేయదలుచుకుంటే.
అక్రమ చొరబాటుదారులను గుర్తించడానికి ఉద్దేశించిన ఎన్ఆర్సీ దేశంలో కేవలం అసోంలో మాత్రమే అమలవుతోంది. అసోంలో చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని ప్రచురించారు. అక్కడ అమలయ్యే ఎన్ఆర్సీ ప్రకారం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం పొందిన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఇరవై నాలుగుకు ముందు అసోంకు వచ్చుండాలి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కేంద్ర ప్రభుత్వం, అసోం ప్రభుత్వం, ఆల్ అసోం స్టూడెంట్స్ యూనియన్ మధ్య కుదిరిన చరిత్రాత్మక ఒప్పందం అసోం ఒడంబడిక ప్రకారం ఈ తేదీ నిర్ణయించారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రచురించిన ఎన్ఆర్సీ ప్రకారం అసోంలో పంతొమ్మిది లక్షల మంది అక్రమంగా నివసిస్తున్నట్లు తేలింది. అయితే ఆ తర్వాత కేంద్రంగాని అసోం ప్రభుత్వం గాని అక్రమ వలసదారులను గుర్తించడానికి ఎలాంటి చర్యలు చేపట్టలేదనే విమర్శలు ఉన్నాయి. అయితే ఎన్ఆర్సీ ప్రక్రియలో జరిగిన కొన్ని లోపాల వల్ల నిజమైన భారతీయులు కూడా పౌరసత్వం కోల్పోవలసిన పరిస్థితి వచ్చిందని అసోం ప్రభుత్వం తెలిపింది.
ఎన్ఆర్సీని గనక మనం ఇంప్లిమెంట్ చేస్తే ఈ దేశంలో మనం రక్షణ వ్యవస్థని దృఢం చేసిన వాళ్ళం అవుతాం. ఈ దేశంలో రోజు రోజుకు పెరుగుతున్న జనాభా ఏదైతే ఉందో దాన్ని అరికట్టగలుగుతాం. ఎందుకంటే మనం చూసాం, అక్రమ చొరబాటుదారుల మొదటి అస్త్రం వారి జనాభాని పెంచడం. అది చేస్తే వారి బలం పెరుగుతుంది, వాళ్ళకి ఓటు హక్కు కూడా కలుగుతుంది. ఈ ఓటు హక్కు ద్వారా వాళ్ళు ఎవరంటే వాళ్ళని ఎన్నుకునే ఒక అవకాశం ఉంది. ఇలాంటి దుర్మార్గమైన అవకాశాన్ని ఈ దేశ ప్రజలు కనుక వాళ్ళకి కలిగిస్తే వాళ్ళు వాళ్ళకి రావాల్సిన లబ్ధిని వాళ్ళు కోల్పోతారు. కాబట్టి ఎన్ఆర్సీని ప్రజలందరూ గౌరవించాలి, ఆచరించేటట్టు చూడాలి. నేను ఎన్ఆర్సీకి పూర్తి మద్దతునిస్తున్నాను, మీరు కూడా ఇస్తారని ఆశిస్తున్నాను.
అక్రమ చొరబాట్ల అంశం మరోసారి తెరమీదకు వచ్చిన నేపథ్యంలో దానివల్ల తలెత్తే సమస్యలు చర్చనీయాంశంగా మారాయి. దీనివల్ల తలెత్తే మొదటి సమస్య దేశ భద్రత. పాకిస్తాన్ నుంచి చొరబడుతున్న ఉగ్రవాదులు దేశాన్ని అస్థిరపరచడానికి కుట్రలు పన్నుతున్నారు. భద్రతా దళాలు వారిని గుర్తించి హతమారుస్తున్న ఘటనలు వింటూనే ఉన్నాం. బంగ్లాదేశ్ నుంచి కూడా ఉగ్రకోణంలో చొరబాట్లు జరుగుతున్నాయి. ఇటీవల జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ దేశంలోని తొమ్మిది చోట్ల నిర్వహించిన దాడుల్లో బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేస్తున్న అల్ఖైదా ఉగ్ర గుట్టు రట్టు చేసింది. ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన బ్యాంకు లావాదేవీల పత్రాలు స్వాధీనం చేసుకుంది. రోహింగ్యాలు సమస్యగా మారారు. మయన్మార్లో మైనారిటీలుగా ఉన్న వీరిపై తరచూ ఊచకోతలు, దాడులు జరుగుతూ ఉంటాయి. వీటి నుంచి రక్షించుకోవడానికి రోహింగ్యాలు భారత్, బంగ్లాదేశ్లకు అక్రమంగా వలస వస్తూ ఉంటారు. దేశంలో రోహింగ్యాలు తెలంగాణ సహా పన్నెండు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నట్లు గతంలో కేంద్రం ప్రకటించింది. ఇటీవల కొందరు హైదరాబాద్లో అరెస్టయ్యారు కూడా. రోహింగ్యాలు అక్రమంగా ఆధార్, ఓటరు కార్డులను పొందుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
అయితే ఈ నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్షిప్ దీని యొక్క ప్రాముఖ్యత కోసం ఒకసారి ఆలోచన చేస్తే, ముఖ్యంగా ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అన్నది ప్రతి దేశానికి కూడా ఒక పెద్ద ప్రాబ్లంగా ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఈ నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్షిప్ ఒక్కసారి ఈ ఈ సిటిజన్షిప్ రిజిస్టర్లో ఇండియన్ సిటిజన్స్ యొక్క నమోదు ప్రారంభమైతే ఈ పరిస్థితిలో టోటల్ ఈ ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో అలాగే ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అన్న ప్రాబ్లమ్ని కూడా సాల్వ్ చేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది.
చొరబాట్ల వల్ల ఎదురయ్యే మరో సమస్య దేశ జనాభా స్వరూపం దెబ్బతినడం. వీరి రాక వల్ల వివిధ వర్గాల జనాభా సంఖ్య మధ్య తేడాలేర్పడతాయి. ఇది సామాజిక సమస్యలకు దారితీస్తుంది. చొరబాటుదారులు ఆధార్, రేషన్, ఓటర్ ఐడీ కార్డులు పొందితే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అక్రమంగా వారికి అందుతాయి. నిజమైన భారతీయులకు అన్యాయం జరుగుతుంది. అక్రమ వలసదారులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం ప్రభుత్వానికి ఆర్థికంగా నష్టం కూడా. సంక్షేమ పథకాలను పేదలకు అందించాలన్న ప్రభుత్వ లక్ష్యం కూడా దెబ్బతింటుంది.
వలసదారుల వల్ల స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కూడా తగ్గిపోతాయి. సామరస్యం కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇలా చొరబాటుదారుల వల్ల అనేకానేక సమస్యలు ఏర్పడతాయి. అసోం తరహాలో దేశమంతా ఎన్ఆర్సీ అమలు చేస్తామని కేంద్ర ప్రభుత్వం గతంలో పలుమార్లు ప్రకటించింది. అనేక సవాళ్లు అధిగమించి సీఏఏను అమల్లోకి తెచ్చిన కేంద్ర ప్రభుత్వ తదుపరి లక్ష్యం ఇక ఎన్ఆర్సీ అని అంతా భావించారు. పార్లమెంటరీ ప్యానెల్ ఇప్పుడు అదే సూచించినా ఈ విషయంలో అనేక సవాళ్లు ఉన్నాయి. ఎన్ఆర్సీని దేశంలో అనేక రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. పౌర సమాజం నుంచి కూడా అనేక అభ్యంతరాలు, ఆందోళనలు ఉన్నాయి. దాని అమలు ఎలా అనే అనిశ్చితి కూడా ఉంది. కారణం, రెండు వేల పంతొమ్మిదిలో అసోంలో అమలు చేసినప్పుడు కొన్ని లోపాలు బయటపడ్డాయి. మరి దేశమంతా అమలు చేస్తే ఒకవేళ లోపాలు తలెత్తే సందర్భంలో ఎలా పరిష్కరిస్తుందనే ప్రశ్నలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం దీని అమలు విషయంలో ఎలా ముందడుగు వేస్తుందన్నది తేలాల్సిన అంశం.